హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో కొర్రమీను చేప ముక్కలతోటి నిలవ పచ్చడి చేస్తున్నానండి. అలాగే కొర్రమీను చేపల కూర, ఈ రెండు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూసేయండి. పూర్తిగా కొలతలతో సహా చూపిస్తున్నాను, మిస్ కాకండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని నిలవ పచ్చడి చేస్తున్నానండి. అదేంటంటే చేపలో నిలవ పచ్చడి అనమాట. మన ఛానల్లో నేను ఫిష్ పికిల్ పెట్టలేదండి, ఇదే మొదటిసారి అనమాట. అంటే ఇంట్లో చాలాసార్లు చేశాను కానీ వీడియో అయితే నేను చేయలేదన్నమాట. ఓకే అండి, ఈరోజు చేస్తున్నానండి. ఏం చేప అంటే కొర్రమీను అనమాట. 2 కొర్రమీనులు తీసుకున్నామండి. 2 కొర్రమీనులు కలిపి వెయిట్ ఎంత ఉన్నాయంటే 2 కేజీల 200 గ్రాములు ఉన్నాయన్నమాట. అది మొత్తం క్లీన్ చేసి పైన స్కిన్ అంతా తీసేసి బోన్ తీసేసరికి ఇదిగోండి ముక్కలు 800 గ్రాములు అయినాయి. ఇదిగోండి చేయించుకుని తీసుకొచ్చేసారండి. నేను మా అబ్బాయిని, ఇక్కడ మా కజిన్ బ్రదర్ ఉంటాడు, అన్నయ్య ఇద్దరు కలిసి వెళ్ళారనమాట. మా అబ్బాయికి సరిగ్గా పెద్దగా తెలీదు, అందుకని ఈ ముక్కలు ఇలా కట్ చేయించుకుని తీసుకొచ్చారు. మిగిలిన ఇదిగోండి, ఇదిగో తల అవి ఉంటాయి కదా, ఇదిగోండి 2 చేపలు, కొర్రమీను చేపలు అనమాట. ఇదిగో చూడండి, తెలుస్తుంది కదా మీకు.
కేజీ సైజు ఉంటాయి, కేజీ సైజు.
ఓకే అండి, కట్ చేయించి తీసుకొచ్చేసాడు. ఈ 2 కొర్రమీను చేపలు అనమాట. కూర చేద్దామనేసి నేను ఇవి తెమ్మని చెప్పాను అనమాట. ఓకేనండి, వీటిలో ఇంకా మాంసం ఉంటుంది. ఇదిగో బోను తీసేస్తారు కదండి, బోన్ పక్కనే కొంచెం మాంసం కూడా ఉంచారనమాట. ఆ విధంగా కట్ చేయించుకుని తీసుకొచ్చారు. ఇప్పుడు చెన కూడా ఉంది అది. ఓకేనండి, ఇప్పుడు ఇవేమో కూర చేస్తాను, ఇవేమో నిలవ పచ్చడి చేస్తాను. ఈ నిలవ పచ్చడి ఏ విధంగా చేస్తాను అనేది కంప్లీట్గా చూపిస్తానండి, కొలతలతో సహా. కొత్త వాళ్ళు ఎవరైనా సరే చూసి నేర్చుకోవచ్చు. ఓకేనండి, ఈ ఫిష్ పికిలు, అలాగే ప్రాన్స్ పికిలు, ఆవకాయ పచ్చడి కూడా, స్పెషల్ మిక్చర్, ఇవన్నీ కూడా నాకు ఆర్డర్ వచ్చినాయి అనమాట. ఒక 8 కిలోలు ఆర్డర్ వచ్చింది. ఓకేనండి, ఇవి వెయిట్ వచ్చేసి 800 గ్రాములు ఉన్నది కదండి. మనం ఇంకా ఫ్రై చేసేసరికి ఇంకా కొంచెం తగ్గుతుంది. ఓకేనండి, ఇందులో ఏమేమి వేస్తాను, ఎలాంటి మసాలా వేయాలి, ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూపిస్తాను. అలాగే ఈ కూర కూడా ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ ఇవైతే కొంచెం పసుపు ఉప్పు వేసేసి కడిగేయాలి. వాళ్ళే నీట్గా క్లీన్గా చేసేసి ఇచ్చేసారు, కడిగేసి కూడా ఇచ్చేసారు.
కానీ మనం కూడా కడుక్కోవాలి కదా, లేకపోతే మనకి తృప్తిగా ఉండదు. ఇప్పుడు ఈ కూర ఏ విధంగా ప్రిపేర్ చేయాలని చూపిస్తాను. ఫస్ట్ కూర చేసేస్తానండి. ఇవైతే మ్యారినేట్ చేసి ఉంచుతాను. మ్యారినేట్ చేసిన తర్వాత 2 అవర్స్ 3 అవర్స్కి చేసుకోవచ్చు పచ్చడి.
చేపలు నిలవ పచ్చడి చేయాలంటే ముందుగా మనం చేప ముక్కల్ని మ్యారినేట్ చేయాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక నిమ్మకాయ చెక్క ఇలా రసం పిండేసి 2-3 గంటల సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈ చేప ముక్కలు చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. పచ్చడిలో ముక్కలు అనేది గట్టిగా పడుకోకుండా మెత్తగా ఉంటాయన్నమాట. ఇలాగ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నామండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ఒక కళాయి పెట్టి, కళాయి వేడైన తర్వాత 4 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 3 ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేశానండి. అవి వేగించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి బాగా కలుపుతూ వేగించాలండి. ఉల్లిపాయ ముక్కలు సాల్ట్ వేయడం వల్ల తొందరగా మెత్తబడతాయి అన్నమాట. నిదానంగా చేసుకుంటే ఏ కూర అయినా సరే చాలా రుచిగా ఉంటుందండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాలి అంటే మూత పెట్టేసి కొద్దిసేపు సిమ్లో మీద మగ్గనిచ్చామనుకోండి, తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు మూత తీసి చూసేసరికి చూసారా కొంచెం మగ్గినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుతూ వేగించాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఏ కళాయి అయినా సరే అడుగంటేస్తుంది అనమాట. అందుకని కలుపుతూ వేగించాలి. ఇప్పుడు 2 స్పూన్లు కారం కూడా వేసానండి. కారం పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇలా వేగిన తర్వాత ఈ చేప ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇలా వేసి జాగ్రత్తగా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు తీసి ఉంచానండి. ఇది వేసేసిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ కూడా వేయాలి. ఈ చేప కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి బాగా ఉడకనివ్వాలన్నమాట. ఈ కొరమేను చేప వీడియో నేను ఎప్పుడు చేయలేదండి, ఇదే మొదటిసారి అనమాట. ఈసారి ఫుల్గా చేప ముక్కలతోటి చేస్తాను. ఇప్పుడైతే మీకు ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. వేస్ట్ కాకుండా కూడా ఈ విధంగా చేసుకోవచ్చని మీకు తెలియజేస్తున్నాను అనమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసిన తర్వాత కొంచెం ఎగిరిన తర్వాత ఇప్పుడు ధనియాల పొడి 2 స్పూన్లు వేయాలి. అలాగే 1 స్పూను కొంచెం మెంతులు జీలకర్ర వేగించి పొడి చేసి ఉంచుకున్నానండి, అది కూడా వేయాలన్నమాట. ఈ కొరమేను చేపకి మెంతి పొడి అనేది కంపల్సరీ వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి, కలపడం అంటే మరీ ఎక్కువ కలిపేయకూడదండి. ఇందులో శన కూడా ఉందన్నమాట. శన చూపించాను కదా మీకు, ఈ శన కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర ఫ్రెష్గా వేసుకుంటే కరివేపాకు చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ సరిపోతుంది అనమాట చేపల కూరకి. ఇందులో మసాలాలు కూడా నేను ఏమి ఎక్కువ వేయలేదు. ధనియాల పొడి వేసాను, జీలకర్ర, మెంతి పొడి వేసాను, అంతేనండి. ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. మసాలాలు వేస్తే ఫ్లేవర్ పోతుంది అనమాట, చేపల కూర ఫ్లేవరు. ఓకేనండి, చాలా బాగా కుదిరింది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నిలవ పచ్చడి కోసం తీసుకున్నప్పుడు చేపని ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి, వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. వేస్ట్ ఎందుకు అవుతుంది, కొంచెం ఇందులో కూడా మాంసం ఉంటుంది కాబట్టి వేస్ట్ ఏమీ కాదండి. చక్కగా చేపల కూర తిన్న ఫీలింగ్ ఉంటుంది, అలాగే మనకి పచ్చడికి కూడా సరిపోతుంది అనమాట. ఓకేనండి, మరి మీరు కూడా ఎప్పుడన్నా ఇలాగ పచ్చడి చేసుకుంటే కనుక ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఓకేనండి, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. ఈ లోపల మనం చేప నిలవ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, అందులో ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలి, ఎంతెంత వేయాలి, ఇదంతా మీకు కొలతలతో సహా చూపిస్తాను. ఇప్పుడు కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక 400 గ్రాముల వరకు ఆయిల్ వేసాను అనమాట. 800 గ్రాములు చేప ముక్కలు కదండి, అందుకని 400 గ్రాములు ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ చేప ముక్కలు ఈ ఆయిల్లో వేయాలన్నమాట. నూనె బాగా కాకూడదండి, కొంచెం మీడియంగా కాగిన తర్వాత వేసామనుకోండి చేప ముక్కలు తొందరగా మాడిపోకుండా పైన లోపల వరకు బాగా ఉడుకుతాయి అన్నమాట. ఓకేనండి, నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడికించాలి. ఏమాత్రం పచ్చిదనం ఉన్నా కూడా పచ్చడి తొందరగా బూజు వస్తుంది. అందు గురించి ఈ చేప ముక్కల్ని ఈ విధంగా రెడ్ కలర్ వచ్చే వరకు వేగించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను ఈ చేప ముక్కల్ని 3 వాయిల కింద చేశానండి. ఎందుకంటే బాగా ఎక్కువగా వేసి వేగించేసామనుకోండి చేప ముక్కలు ఒకదానికొకటి తగిలి మనం తిప్పేటప్పుడు ఇరిగిపోతాయి అన్నమాట. అందు గురించి నేను తక్కువ తక్కువ వేసుకుంటూ ఇలా నిదానంగా వేగించాను. అన్నీ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేగించి అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను అనమాట. ఈ చేప కొంచెం కాస్ట్ ఎక్కువ కదండి, అందు గురించి చాలామంది చేసుకోరు. కానీ ఈ కొరమేనుతోటి పచ్చడి చేసుకుంటే మాత్రం చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, ముక్క తొందరగా పాడవదనమాట. ఓకేనండి, ఎప్పుడు ఫస్ట్ చేసుకున్న పచ్చడి ఏ విధంగా ఉందో లాస్ట్ వరకు కూడా అదే రుచితో ఉంటుంది. ఇప్పుడు అదే కళాయిలో నూనె వేడిగా ఉంది కదండి, అదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 స్పూన్లు వేసానండి పెద్ద స్పూన్ తోటి. వేసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేగించాలి. ఫ్రెష్గా వేసుకుంటే చేపకి చాలా టేస్ట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు నూరింది వేసుకోవాలన్నమాట. ఇలాగ చూడండి, రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఈ చేప ముక్కలు కూడా నేను అందులోనే వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా కలపాలండి. ఆయిల్ వేడిగా ఉన్నా కూడా పర్వాలేదన్నమాట. ఈ చేప ముక్కలు వేసేస్తే ఇంకా కొంచెం మెత్తపడతాయి అన్నమాట ఇందులో ఇలా వేసేసరికి. ఓకేనా, ఇది పక్కన పెట్టేస్తే చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం పచ్చడిని ఏ విధంగా కలుపుకోవాలని చూపిస్తాను. ఇప్పుడు 800 గ్రాములకి నేను 150 గ్రాములు కారం తీసుకున్నానండి. అంటే ఈ గ్లాస్ తోటి, చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసులు అనమాట. సాల్ట్ కూడా నేను ఈ గ్లాసులో సగానికి తీసుకున్నాను, కాకపోతే కొంచెం మిగిల్చేసానండి. ఇప్పుడు పావు టీ స్పూన్ మెంతి పొడి, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలపాలండి. ఇది మనం ఆయిల్ చల్లారిన తర్వాత వేయాలన్నమాట. కారం నూనె వేడిగా ఉన్నప్పుడు మాత్రం కారం వేస్తే తొందరగా కారం నల్లబడిపోతుందండి. అందుకని బాగా చల్లారిన తర్వాత కలపాలన్నమాట. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత నేను 8 నిమ్మకాయలు తీసుకున్నానండి. 8 నిమ్మకాయలు జ్యూస్ తీసేసి వేసాను అనమాట. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల పులుపు అనేది చాలా బాగుంటుందండి. పచ్చడి చక్కగా చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. చాలామంది చింతపండు గుజ్జు కూడా వేసుకుంటామని అంటారు, కానీ చింతపండు గుజ్జు కంటే కూడా నిమ్మరసమే బాగుంటుంది అనమాట చేపల నిలవ పచ్చడికి. చూసారా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసేయండి.
అమ్మ ఏం కలుపుతున్నావు? ఏం పచ్చడి?
చెప్పు, ఏం పచ్చడి?
చికెన్ ఏమో ఇంత పెద్దగా ఉండదు, మటన్ ఏమో ఇంత పెద్దగా ఉండదు, ఇంక మిగిలింది చేప ఒకటే. ఫిషేనా?
ఫిష్ నువ్వే తీసుకొచ్చావు కదా బుజ్జి.
మొన్న ఏం తీసుకొచ్చినట్టు నాకు తెలీదా?
అలా కాదు, చేసిన తర్వాత గుర్తుపట్టలేకపోయావు చూసావా?
అవును.
తెచ్చావు, ఇచ్చేసావు, వెళ్ళిపోయావు ఆఫీస్కి.
అవును.
ఇదిగోండి కొర్రమేను చేప పచ్చడి అనమాట. చూసారా, ముక్కలు కొంచెం పెద్దగా ఉంచుకుంటేనే బాగుంటుంది. ఒక ముక్క వేసుకుని కొంచెం గ్రేవీ వేసుకుంటే సరిపోతుంది అనమాట.
బాగుంది.
బాగుందా? కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది. కొంచెం ఆయిల్ కలపాలండి ఇందులోని, ఎందుకంటే కొంచెం డ్రైగా ఉంది కదా. ఆయిల్ వేడి చేశాను, చల్లారిన తర్వాత కలుపుతాను అనమాట. పచ్చళ్ళలో ఎప్పుడు కూడా ఆయిల్ అనేది ఎక్కువ ఉండాలండి. పై వరకు ఆయిల్ కనిపించాలి, అసలు పచ్చడి కనిపించకూడదు. అలా అయితేనే మనకి ఏ పచ్చడైనా సరే డైనింగ్ టేబుల్ మీద నిల్వ ఉంటుంది అనమాట. ఓకేనండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు ఆయిల్ లేకపోయినా పర్వాలేదు, కానీ మనం బయట ఉంచుకున్నప్పుడు మాత్రం ఫుల్గా ఆయిల్ ఉండాలి. నేను ప్రతి వీడియోలోని, అంటే పచ్చడి చేసిన ప్రతి వీడియోలోని మీకు చెప్తున్నాను. ఓకేనండి. ఇది యూఎస్ఏ ఆర్డర్ అనమాట. ఇదొకటి మటను, ఇవన్నీ చాలా పెట్టారండి. ఇంచుమించు 9 కేజీలు బుజ్జి,
ఓకే.
9 కేజీలు ఆర్డర్ వచ్చింది. అందుకని నేను ప్రిపేర్ చేస్తాను అనమాట. ఫిష్ కానీ మటన్ కానీ ఆర్డర్ మీద చేస్తున్నానండి. నేను చేసి నిలవబెట్టట్లేదు. అందు గురించి ఫ్రెష్గా ఆర్డర్ పెట్టుకున్న వెంటనే చేసిస్తున్నాను. ఇది 6 మంత్స్ వరకు తినొచ్చు ఈ పచ్చడి, అంత పర్ఫెక్ట్గా చేశాను అనమాట.
కొర్రమెను చేప కానీ మటన్ కానీ ఇటువంటివి కొంచెం రేట్ ఎక్కువ, మీకు తెలిసిందే కదండి. మేము రేట్ ఎక్కువని కొంతమంది అంటున్నారు. ఇప్పుడు ఈ ఫిష్ 2 చేపలు అయితే ఈ పచ్చడి అయ్యింది. ఇది ఇంచుమించు ఎంత అవుతుంది? కేజీ, కేజీ పావు అట్లా అవుతుంది అంతే.
2 కేజీల 300 గ్రాములు అవుతాయి.
2 కేజీలు 300 గ్రాములు.
రెండు చేపలు కలిపి తీసుకుంటే ఎంత?
850 గ్రాములు.
820 గ్రాములు వచ్చింది మొత్తం బోన్లెస్ స్కిన్లెస్ చేస్తే.
మనకి చేప పచ్చడికైతే మాత్రం మనకి మధ్యలో ముక్కలే పనికొస్తాయి కాబట్టి మనం ఇదే లెక్క చేసుకుంటాం. 820 గ్రాములు వచ్చింది.
20 గ్రాములు.
ఓకే, అయితే కాస్ట్ ఎంత పడింది 2 చేపలు కలిపి?
1350.
1350 రూపాయలు. ఓకేనండి. మరి చేయడానికి కష్టము ఇవన్నీ కలిపి మరి ఉంటుంది కదండి రేటు. మీరు ఒకసారి ఇంట్లో చేసుకుంటే మీకు కూడా తెలుస్తుంది. ఒక్కొక్కసారి మటన్ కూడా చూడండి, మటన్ బోన్లెస్ తీసుకుంటాం కదా, మటన్ బోన్లెస్ కేజీ 1200. మీరు కూడా కనుక్కోవచ్చు, 1200 అనమాట బోన్లెస్ కేజీ. అది మనం ఇంటికి తీసుకొచ్చి కేజీ మటన్ తీసుకొచ్చి అది బాయిల్ చేసి ఫ్రై చేసేసరికి ఎంత అవుతుంది? చాలా తక్కువ అవుతుంది అనమాట. అందులో వేసే ఇంగ్రీడియంట్స్ పెద్ద ఎక్కువ వచ్చేవి, వెయిట్ ఎక్కువ వచ్చేది. మనం కేజీ మాంసానికి ఎంత వెహికల్ ఎంత క్వాంటిటీ వేస్తామో అంతే వేస్తాం. అటువంటప్పుడు కేజీ మాంసం తీసుకుంటే కేజీ పచ్చడి అవుతుంది. ఓకేనండి. పచ్చడి పక్కన పెట్టేసి మాస్క్ తీసి మాట్లాడతాను. ఇప్పుడు మాస్క్ అలాగే క్యాప్ తీసేస్తే ఫ్రీగా మాట్లాడొచ్చండి. బిజినెస్లో కంపల్సరీ మాస్క్ క్యాప్ వేసుకోవాలి. కొన్ని వాటికైతే నేను గ్లౌజ్ వేసుకుంటున్నాను, కొన్ని వాటికి వేసుకోలేకపోతున్నాను. అందు గురించి ఎవరు ఏమనుకోకండి, నేనైతే చాలా నీట్గా చేస్తానన్నమాట. ఓకేనండి. అదే మటన్ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదండి. మటన్ అనేది కేజీ మటన్ తీసుకుంటే కేజీ పచ్చడి అవుతుంది. ఓకేనండి. మేము 2200 పెట్టాము కేజీ పచ్చడి మటను. అయితే చాలామంది ఎక్కువ రేట్ అని అంటున్నారు. మీరు అమెజాన్లో కానీ ఎక్కడైనా సరే మీరు ఒకసారి కనుక్కోండి, ఇంకా చాలా రేట్లు ఉన్నాయి. మేము ఇంకా ఫ్రెష్గా ఇంట్లో హోమ్లీ ఫుడ్ తయారు చేసి మీకు ఫ్రెష్గా పంపిస్తున్నాం కాబట్టి కొంచెం అటు ఇటుగా కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా మీరు బ్రహ్మాండంగా తీసుకోవచ్చు, ఏం డౌట్ పడక్కర్లేదు అనమాట. అలాగే ఫిష్ కూడా నా వీడియోస్ చూసి మెచ్చి అప్పుడు నాకు యూఎస్ఏ నుంచి ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయండి. ఇప్పుడు నాకు 2 ఆర్డర్లు రెడీగా ఉన్నాయి. 2 రోజుల్లో 2 ఆర్డర్లు పంపించాలి. ఇప్పుడు ఈ ఫిష్ పికిల్ చేసాను చూడండి, ఇదైతే 9 కేజీలు అనమాట. ఇంకొకటి ఏమో 8 కేజీలు. ఓకేనండి. అంటే ఫస్ట్ కొంచెం కొంచెం తీసుకెళ్తున్నారు, తర్వాత టేస్ట్లు నచ్చి మళ్ళీ బల్క్ ఆర్డర్ పెట్టుకుంటున్నారనమాట. ఓకేనండి. మీరు కూడా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి, ఫ్రెష్గా చేసిస్తాను. ఫిష్ మటన్ కూడా ఆర్డర్ మీదే చేస్తాను, నేను చేసి నిలబెట్టనండి. నెక్స్ట్ చికెన్ కూడా స్టార్ట్ చేస్తానండి. చికెన్ పచ్చడి కూడా చాలామంది అడుగుతున్నారు. అలాగే నెక్స్ట్ మీకు ఒక ఇష్టమైన పచ్చడి అనమాట, పచ్చిరొయ్యలు గోంగూర. ఇది కూడా ప్రిపేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చిరొయ్యలు ఎలా అయితే ఇష్టంగా తీసుకున్నారో
కనబడినవ్వకమ్మ అది రొయ్యలు గోంగూర పచ్చడి.
రొయ్యలు గోంగూర పచ్చడి మా పిల్లలే తినేస్తారేమోనండి.
నేను అమ్మనేమను, ఇంకా అమ్మనేమను నేను ఇంకా.
అవును, మా పిల్లలే తింటారు, అంత ఇష్టం అనమాట వీళ్ళకి. మీకు దొరకనివ్వను, చేసినట్టు కూడా మీకు కనిపించనివ్వను అసలు, నేను అమ్మేసుకుంటాను.
సరే సరే.
ఓకేనండి, ఇలాగ కొన్ని కొన్ని కొత్త కొత్త ఐటమ్స్ అనేవి నేను యాడ్ చేద్దామని అనుకుంటున్నానండి. కాకపోతే తొందరపడవద్దు, నా ఒక్క చేతి మీదే అవ్వాలి కాబట్టి కొంచెం స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి పెడుతూ ఉంటాను. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.